నటి Priyanka Chopra తాజాగా ఓ స్ఫూర్తిదాయక సందేశాన్ని ఇన్స్టా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. తనకు జామపళ్ళు విక్రయించిన మహిళా తీరు తనని ఎంతగానో ఆకట్టుకుందని ఆమె చెప్పారు. తన తదుపరి సినిమా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సంబంధించి ఒడిశా షెడ్యూల్ని పూర్తి చేసుకున్నారు నటి Priyanka Chopra. షూటింగ్ అనంతరం ఆమె న్యూయార్క్కి తిరిగి ప్రయాణమయ్యారు. ఈ క్రమంలోనే తనకు ఎదురైన ఓ ఆసక్తికర సంఘటన గురించి తాజాగా ఆమె ఇన్స్టా వేదికగా పోస్టు పెట్టారు. జామపళ్ళు అమ్మే ఒక మహిళా ప్రవర్తన తనని ఎంతగానో ఆకట్టుకుందన్నారు. ఆ మహిళ తన సహాయాన్ని అంగీకరించలేదని వెల్లడించారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటు తన ప్రయాణానికి సంబంధించిన ఫోటోలను తాజాగా ఇన్స్టా వేదికగా షేర్ చేశారు Priyanka Chopra. అందులో ఆమె ఒక వీడియోను పంచుకుంటూ, అరుదుగా నేను వీడియోలు షేర్ చేస్తుంటా, ఇలాంటి ఆసక్తికర విషయాలు పంచుకుంటా. ఒక మహిళా తీరు చూసి ఈ రోజు నేనెంతో స్ఫూర్తి పొందా. విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వెళ్తున్న సమయంలో జామపళ్ళు విక్రయిస్తూ ఒక మహిళ నాకు కనిపించింది. జామపళ్ళంటే నాకెంతో ఇష్టం. ఆమెను ఆపి ధరెంత అని అడిగాను. దానికి నూట యాభై అని చెప్పింది. రెండు వందలు ఇచ్చి పళ్ళు కొనుగోలు చేశా. చిల్లర ఇవ్వబోతుంటే వద్దని మిగిలిన డబ్బు ఉంచుకోమని అన్నా. ఆమెకు అదే జీవనాధారమని నాకు తెలుసు. కొంతసేపటికి ఆమె అక్కడి నుంచి వెళ్ళి వెంటనే తిరిగి నా వద్దకు వచ్చి మరికొన్ని పళ్ళను ఇచ్చింది. ఆమె నిజమైన వర్కింగ్ ఉమెన్. సాయాన్ని ఆమె కోరుకోలేదు. ఆమె ప్రవర్తన నా మనసును గెలిచింది అని ప్రియాంక పేర్కొన్నారు. మహేష్ బాబు హీరోగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రమే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్. భారీ బడ్జెట్తో యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్గా ఈ సినిమా రూపొందుతున్నట్లు సమాచారం. ఇందులో Priyanka Chopra కథానాయికగా కనిపించనున్నారు. సినిమాకు సంబంధించిన కీలక సన్నివేశాలను టీం ఒడిశాలోని సిమిలిగూడ పరిసర ప్రాంతాల్లో చిత్రీకరించింది. సుమారు పదిహేను రోజుల పాటు జరిగిన ఈ షెడ్యూల్ నిన్నటితో పూర్తయింది. బుధవారం ఉదయం మహేష్, ప్రియాంక, రాజమౌళి అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయ్యారు. కాశీ పట్టణ నేపథ్యంలో ఈ సినిమా ఉంటుందని టాక్. Thanks for watching అండి. Please do like and subscribe.